హలో అండి అందరికీ, అందరు బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే చాలా చాలా బాగున్నాను. చూడండి, ఎప్పటిలాగా స్పైసీ స్పైసీ చెక్కలు కాకుండా నేను కొద్దిగా డిఫరెంట్ స్టైల్లో అయితే చెక్కలు ఈరోజు తయారు చేశాను. వైట్నెస్ సీక్రెట్ తెలియాలంటే మీరు వీడియో ఎండింగ్ వరకు చూడాల్సిందే మరి, ఓకేనా? చూడండి, నేను ఒక వన్ అండ్ హాఫ్ కప్పు బియ్యం పిండి అయితే తీసుకున్నాను. ఫస్ట్గా వన్ మీద హాఫ్ కప్పు అయితే తీసుకున్నా ఫ్రెండ్స్. చూడండి ఈ విధంగా. తర్వాత హాఫ్ కప్పు షుగర్ పౌడర్ చేసి వేసుకోవాలన్నమాట. పావు స్పూను ఉప్పు, మూడు స్పూన్లు నువ్వులు, రెండు స్పూన్లు సోంపు వేసుకొని ముందుగా ఈ పిండిలో కలిసేటట్టు బాగా కలిపేసుకోవాలి ఫస్ట్. చూడండి ఈ విధంగా. తర్వాతనైతే మిల్క్ తీసుకోవాలి ఫ్రెండ్స్. కాచి చల్లార్చిన పాలు అయితే తీసుకున్నాను నేను ఒక హాఫ్ గ్లాసు, ఓకేనా? చూడండి ఈ విధంగా పాలు పోసుకుంటూ పాలు పోసుకుంటూ మనము మురుకుల పిండిలాగా గట్టిగానైతే కలిపేసుకోవాలి. చూడండి ఈ విధంగా నాకు హాఫ్ గ్లాస్ పాలు అయితే సరిపోయినాయి ఫ్రెండ్స్. నీళ్ళు అస్సలు యాడ్ చేయొద్దనమాట. మన స్వీట్ చెక్కలు ఇవి పాల చెక్కలు అనేవి దెబ్బతింటాయి, వాటర్ పోయడం వలన టేస్టే పోతుందన్నమాట. మనకు ఒకవేళ పాలు తక్కువ పడతాయి అనుకుంటే వాటర్ బదులు మళ్ళీ పాలే తీసుకోవచ్చు, ఒక పావు కప్పు మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. చూడండి వీడియోలో కూడా నేను ఎలాంటి వాటర్ అయితే యాడ్ చేయలేను ఫ్రెండ్స్. చూడండి ఈ విధంగానైతే మనము మొత్తము కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ ఇట్లా మర్దన చేసుకుంటూ తడపాలి. ఎందుకంటే బియ్యం పిండి కదా, మనం చెక్కలు ఒత్తేటప్పుడు క్రాక్స్ వస్తాయి అన్నమాట ఎడ్జెస్. సో అలా రాకుండా ఒక ఫైవ్ మినిట్స్ అయితే బాగా మెదుపుకుంటూ ఇలా ఈ విధంగానైతే కలుపుకోవాలి. అప్పుడు చెక్కలు మనము ఇట్లా ప్రెస్ చేయగానే ఈజీగా స్ప్రెడ్ అవుతాయి అన్నమాట, ఓకేనా? చూడండి ఇలా ముద్దలాగానైతే చేసుకోవాలి. తర్వాత ఆయిల్ కవర్ తీసుకోవాలి ఫ్రెండ్స్. ఆయిల్ కవర్ పైన అయితే మనకి చెక్కలు మంచిగా వస్తాయి అన్నమాట. చాలామంది ఇట్లా క్లాత్ పైన వాటర్ వేసి ఒత్తుతారు చెక్కలు. నేనైతే ఎప్పుడు అట్లా చేయలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే పిండి బట్టకే మొత్తము అతుక్కుపోతుంది. ఇట్లా కవర్ పైన వేయడం వలన మనకి ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట. చూడండి ఈ విధంగా చూస్తున్నారు కదా మీరు కూడా, ఇట్లా ఆయిల్ కవర్ పైన ప్రెస్ చేస్తే చాలా బాగా వస్తాయి మనకి. సన్నగా ఎంత సన్నగా ప్రెస్ చేస్తే అంత సన్నగానైతే చెక్కలు అనేవి వస్తాయి ఫ్రెండ్స్ మనకి. చూడండి తెల్లగా ఎంత బాగున్నాయి కదా. మనం వేసిన సోంపు నువ్వులు అయితే తింటుంటైతే చాలా బాగా అనిపిస్తుంది వాటి ఫ్లేవర్ అయితే. ఇవి చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ నచ్చుతాయి ఫ్రెండ్స్. సో కంపల్సరీ మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వంట నచ్చినట్టయితే కంపల్సరీ లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. చూడండి తర్వాత కడాయిలో వేడి నూనె వేడి అయ్యాక మనం ఒత్తుకున్న చెక్కలు అయితే ఫ్రై చేసేసుకోవాలన్నమాట ఈ విధంగా. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ అయితే చేయండి నాకు. మీ సపోర్ట్ నాకు ఎంతో ఆదరణనిస్తుందన్నమాట. ఓకేనా? చూడండి ఈ విధంగా వెరైటీ వెరైటీ వంటలు కావాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయాల్సిందే మరి. ఓకేనా? ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకైతే నా హృదయపూర్వక ధన్యవాదాలు ఫ్రెండ్స్. చూడండి ఈ విధంగానైతే వేయించేసుకోవాలి. మన గోల్డెన్ బ్రౌన్ అయితే చెయ్యొద్దు, ఇవి టేస్ట్ దెబ్బతింటుంది. పాల చెక్కలు కదా ఫ్రెండ్స్, ఒక టూ టైమ్స్ ఇట్లా తిరిగేస్తే సరిపోతుందన్నమాట. వైట్గానే ఉంటాయి మనకి. పిల్లలు కూడా మంచిగా వైట్గా ఉండడం వలన ఇట్లా అట్రాక్ట్ అయిపోతారు. చూడండి ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను నేను ఫైనల్గా. వావ్, చాలా బాగుంటాయి ఫ్రెండ్స్ టేస్ట్, క్రిస్పీనెస్ కూడా అంతే బాగుంటుందన్నమాట. మనం బియ్యం పిండి వేసాం కాబట్టి అస్సలు మెత్తబడవు, క్రిస్పీగా అవుతాయి అన్నమాట. ఫైనల్గా మన పాల చెక్కలు, స్వీట్ చెక్కలు అయితే ఈ విధంగా తయారయ్యాయి. ఇంకా వేడి వేడిగా వడ్డించేసుకుందాం. మరిన్ని మంచి మంచి వీడియోలతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.